హాయ్ అండి, బెండకాయ గ్రేవీ కర్రీ ఆలు సిక్స్టీ ఫైవ్ చేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. బెండకాయలు శుభ్రంగా కడిగేసుకొని తుడిసేసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకోండి. ఇలానే ఎందుకు కట్ చేయాలి అంటే ఉప్పు కారం బాగా పట్టాలి అంటే ఇలా కట్ చేయండి. ఎందుకంటే లోపల పచ్చివాసన లేకుండా కూడా చక్కగా ఉడుకుతుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కరివేపాకు వేసి పోపు అంతా బాగా యాగనియ్యాలి. ఈలోపు మిక్సీ జారు తీసుకొని ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ వేసుకోండి. అల్లం వెల్లుల్లి కొద్దిగా నువ్వులు ఒక రెండు మూడు స్పూన్ల వరకు నువ్వులు, ఒక రెండు టమాటాలు, ఒక రెండు స్పూన్ల వరకు పెరిగేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పెరుగులోని పాలలోని గోరువెచ్చగా పాలు ఉండేటప్పుడు ఒక పచ్చిమిర్చి వేస్తే అదే పెరుగు అయిపోతుంది. మనకి ఇంకా పెరుగు వేయవలసిన అవసరం లేదు. చాలా బాగుంటుంది. ఎవరికైనా త్వరగా పెరుగు అవ్వాలంటే ఇలా ట్రై చేయండి. తొందరగా కూడా గడ్డగడుతుంది పెరుగు. ఇలా మనం రుబ్బుకున్న పేస్ట్ అంతా కూడా ఆ పోపులో వేసేసుకొని పసుపు, కారము, కొద్దిగా రాళ్ళుప్పు, గరం మసాలా వేసి కాసేపు ఉడకనియ్యాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి, రోటీ అయినా రైస్ అయినా. కొద్దిగా వాటర్ యాడ్ చేశాను, చూసారు కదా. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయలన్నీ కూడా వేసేసుకొని ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసి స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకుంటే త్వరగా ఉడికిపోతుంది. మనకి బెండకాయ కర్రీ అనేది త్వరగా అయిపోతుంది. ఈ లోపు అయితే ఆలు సిక్స్టీ ఫైవ్కి పైన పొట్టంత గీకి ఒక మూడు ఆలుగడ్డలు తీసుకున్నాను. నిన్న మా మనవరాలకి ముల్లంగి సిక్స్టీ ఫైవ్ చేశాను కదా, అది స్కూల్లో అందరూ బాగుందన్నారంట. నాకు మళ్ళీ అదే కావాలని ఏడ్చింది. ఇంకా ముల్లంగి అయిపోయింది కాబట్టి ఆలుతో చేస్తా అని ఇలా చేశాను. ఆలు ఇలా ఉడి ఒక్క పొంగు వచ్చే వరకు ఉడికించుకొని ఇట్లా మనం గిచ్చితే లోపలికి వెళ్ళేటట్టు ఉండాలి ఆలు. అప్పుడే చక్కగా మిగతా ఇదంతా కూడా ఆయిల్లో వేగిపోతుంది. హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. నీళ్ళన్నీ ఒడిసిన తర్వాత కార్న్ఫ్లోరు, గరం మసాలా, పసుపు, కారము, సాల్టు ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ తడిస్తే చాలు. కొంచెం మనకి ఆ ఉప్పు కారం అనేది ఆలుకు పట్టుకునేటట్టు చూస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ వాటర్ అనేది వేయకూడదు, మళ్ళీ కార్న్ఫ్లోర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. ఇలా వేడి వేడి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసి తీసేసుకోవడమేనండి. సింపుల్గా ఈజీగా రెండు కర్రీసు మార్నింగు త్వరగా అవ్వాలంటే ఇలా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా ఇష్టం మా మనవరాలకి ఇట్లా ఏదో ఒకటి వేపుడు ఉండాలి, ఏదైనా రసమైన పప్పు అయినా ఇలా గ్రేవీ కర్రీస్ అయినా ఉంటే చక్కగా చేయబెట్టుకుని తినేస్తుంది, లేకుంటే అలాగనే పట్టుకొస్తుంది. చూసారు కదా, కొద్దిగా రైస్ పెట్టుకొని టేస్ట్ చేసేసినాను. చాలా చాలా బాగుందండి. ఆలు కూడా చక్కగా కుక్ అయిపోయింది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి.